Hi friends, welcome back to my channel L D lifestyle and volgs. Friends, మీరు చూస్తున్నారు బిర్లా సైన్స్ మ్యూజియం హైదరాబాద్. ఈ మ్యూజియం మనకి త్రీ ఫ్లోర్స్లో డివైడ్ చేసి పెట్టారండి. మొత్తం మనం విజిట్ చేయాలి అనుకుంటే త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. ఇందులో ఒక్కొక్క సెక్షన్ వచ్చి బిర్లా ప్లాటినం మ్యూజియం ఉంది, బిర్లా సైన్స్ మ్యూజియం ఉంది, మోడర్న్ ఆర్ట్ ఉంది. సో ఈచ్ మెంబర్కి మనం విజిట్ చేయాలి అంటే ప్లాటినంకి వెళ్ళాలంటే టూ హండ్రెడ్ రూపీస్, సైన్స్ మ్యూజియంకి వెళ్ళాలంటే two hundred rupees, modern art చూడాలనుకుంటే seventy five rupees. So each మెంబర్కి ticket cost వచ్చేసి ఇలా ఉన్నాయి. లేదు అనుకుంటే మనం జంబో ప్యాక్ అని ఒకటి ఉందండి, ఆ ప్యాక్ తీసుకుంటే త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి మనకు ఆ ప్యాక్ అనేది ఇస్తారు. సో మీరు చూస్తున్నారు టికెట్ కౌంటర్ అదే మనకి లెఫ్ట్ సైడ్ ఉంది. ఇక్కడ మనం ఎటు సైడ్ వెళ్ళాలో ఏంటో కూడా యారో మార్క్స్తో ఉన్నాయండి మొత్తం. ఇక్కడ రాకెట్ చూస్తున్నారు చూడండి. సైన్స్ స్టూడెంట్స్కి the best museum అని చెప్పొచ్చండి. ఇక్కడున్న ఆర్ట్ గ్యాలరీ, ఇక్కడున్న పురాతన వస్తువులు ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. అండ్ మనం దేశంలో ఆవిష్కరణ చేసిన ప్రముఖులు ఉన్నారు కదా, ఒక్కొక్కరు గురించి మన ఇండియన్ వాళ్ళే కాదండి, ఇతర దేశాల గురించి ఎవరు ఏమి ఆవిష్కరించారో కూడా చాలా క్లుప్తంగా వివరంగా ఫోటోలతో సహా పెట్టారు. చాలా బాగుందండి. అండ్ వెళ్తుంటే రాక్ చూడండి, మొత్తం దేవుళ్ళు, మన హిందూ దేవుళ్ళు రూపాలు, ప్రముఖ దేశాల్లో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దేవత ప్రత్యేకత ఉంటుంది కదా, అలాంటి పురాతన తవ్వకాలలో బయటపడిన దేవతామూర్తులను తీసుకొచ్చి ఒక సెక్షన్లో పెట్టారండి. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. అండ్ సైన్స్ స్టూడెంట్స్కి మాత్రం the best museum అండి. అండ్ ఇక్కడ కొన్ని మనం లోపలికి అడుగు పెట్టగానే ఈ విధంగా ఉంటుందండి. రైట్ సైడ్ ఏమో రిసెప్షన్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఏమో బిర్లా ఫ్యామిలీ మెంబర్స్ ఫొటోస్ ఉంటాయి. అండ్ మ్యూజియంని స్థాపించిన వ్యక్తి స్టాచ్యూ ఉంటుంది, బిర్లా మ్యూజియం అని నేమ్ హెడ్డింగ్ ఉంటుంది. సో ఈ విధంగా మనం లోపలికి ముందుకు రాగానే మనకి ఎంట్రన్స్లోనే భూమి చుట్టూ గ్రహాలన్నీ తిరుగుతాయి అంటారు కదండి, ఇట్లా ఇక్కడ డెమో రూపంలో పెట్టారు, డిస్ప్లే చేశారు చూడండి. అండ్ భూమి చుట్టూ శాటిలైట్ ఏ విధంగా ఆకాశంలో ఉంటుంది అనేది కూడా ఇక్కడ చూపుతున్నారు. ఏ ఎన్ని డిగ్రీస్లో ఏ ఏ గ్రహం అనేది తిరిగిద్దో ఇక్కడ మెన్షన్ చేసి మరీ ఉంచారండి. ఈ మ్యూజియంకి వస్తే ఫ్రెండ్స్ ట్రస్ట్ మీ, అసలు ఎంత నాలెడ్జ్ వస్తుందంటే మనకి మనకి తెలియని విషయాలు ఇక్కడ చాలా ఉంటాయి. ఫుల్గా ఎడ్యుకేటెడ్ అయ్యి మనం బయటకు వస్తాము, అంత నాలెడ్జ్ వస్తుంది.
అంతేకాదండి, మనుషులు మంకీ నుంచి ట్రాన్స్ఫర్మేషన్ జరిగి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న హ్యూమన్ బీయింగ్ అనేది ఎట్లా వేరియేషన్స్లో డెవలప్ అయ్యి ఇప్పుడు ఈ జనరేషన్లో ఎలా ఉన్నాం అనేది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి ఫొటోస్తో సహా డిస్ప్లే చేశారండి. మీకు వీడియో చివరిలో నేను మీకు చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఈ మ్యూజియంలో ఈ మ్యూజియం నేను విజిట్ చేసిన తర్వాత నాకు మాత్రం కళ్ళు చెదిరిపోయే అద్భుతమైన ఒక దృశ్యం చూశానండి ఇక్కడ. నా లైఫ్లోనే ఓవరాల్గా ఇది నా ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఇది ఒక ఉమెన్ ఫోటో అండి. ఇందులో యంగ్ లేడీ కూడా కనిపిస్తుందంట. మీకు కనిపిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. అండ్ ఇదంతా కూడా ఎలక్ట్రికల్ ఐటమ్స్, లైట్స్ ఎలా కనిపెట్టారు, ఆ కనిపెట్టిన వ్యక్తి వాళ్ళ ఫొటోస్ అండ్ ఎక్స్ప్లెయిన్ చేసి ఈ విధంగా మొత్తం కూడా డిస్ప్లే చేశారు. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఈ మ్యూజియంకి వెళ్తే మీరు అస్సలు మర్చిపోకండి. సెక్యూరిటీ గార్డ్స్ని అడిగి మరీ మీరు చూడండి. కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసే వజ్ర వైడూర్యాలతో పొదిగిన అండ్ నవరత్నాలతో కూడిన ఒక అద్భుతమైన అలనాటి రాజులు ధరించిన శాల్వానో దుస్తులో వాటెవర్ నాకు తెలీదు సరిగ్గా, అంటే పైన కోట్లా వేసుకుంటారు కదండి వెనకాల, దాన్ని ఏమంటారో నాకు తెలీదు. అది మొత్తం ఇక్కడ ఉందండి. మన లైఫ్ టైంలోనే అంత వాల్యుబుల్ థింగ్ మనం చూస్తామో లేదో నాకైతే తెలియదండి. నా లైఫ్లో మాత్రం అన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఒక ఐటము దగ్గర నుంచి నా కళ్ళతో నేను చూశాను అంటే నాకు చాలా ప్రౌడ్గా ఉంది, హ్యాపీగా ఉంది. నేను మర్చిపోలేకపోతున్నా. అంటే జనరల్గా మనం న్యూస్ ఛానల్స్లో లేదా టీవీస్లో లేదా ఆ రాజుకాలం లాంటి మూవీస్లోనే మనం అలా చూస్తాం. కానీ రియల్గా అసలు అన్ఎక్స్పెక్టెడ్ తెలుసా, అసలు అలాంటి ఐటమ్ ఈ మ్యూజియంలో ఉందని నాకు తెలియదండి. అనుకోకుండా యాక్చువల్లీ మాది ఏపీ, నేను హైదరాబాద్ విజిటింగ్కి వచ్చాను. సో ఈ ప్లేస్ చూస్తుంటే అక్కడ గాడ్స్ రాక్ సెక్షన్ ఒకటి ఉందండి. ఇది మొత్తం సెక్షన్ అయిపోయిన తర్వాత రాక్ సెక్షన్ అంటే పురాతన దేవాలయాల్లో పురాతన తవ్వకాల్లో దొరికిన దేవుళ్ళ విగ్రహాలు ఉంటాయి కదా, ఆ సెక్షన్లో నుంచి లోపలికి వెళ్తే అక్కడ ఎంత స్ట్రిక్ట్గా ఉంటుందంటే అసలు ఫోన్స్ not allowed అండి. ఈ లోపలికి వరకు కూడా ఫోన్స్ not allowed. But ఏంటంటే ఈ సెక్షన్ వరకు నేను వీడియోస్ తీశాను. ఇది నాలెడ్జ్ కోసమే కదా, ఈ ఎలక్ట్రికల్ ఐటమ్స్ అని సౌరశక్తి, సూర్యశక్తి what ever అంటారు కదా, ఇవన్నీ కూడా ఒక నాలెడ్జ్ వస్తుందని ఇక్కడ వరకు ఈ ఫస్ట్ ఫ్లోర్ వరకు అంత స్ట్రిక్ట్ ఏం కాదండి. మనం వీడియో తీసుకుంటున్నా చూసి చూడనట్టు వదిలేస్తారు.
అంత పర్టిక్యులర్గా ఏమి పట్టుకోరు. కానీ అలాంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు ఫోన్ లాక్ చే లాక్ చేస్తారు, లాకర్లో పెడతారు. ఆ కీస్ ఏ నెంబర్ లాకర్లో పెట్టారో మనకు చెప్తారు. సో అంత స్ట్రిక్ట్గా అక్కడ ఉంటుంది సెక్యూరిటీ అనేది. సో మన కళ్ళతోనే చూసి ఆనందించడం తప్ప మనం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏం తీసుకోలేమన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సెక్షన్ అంతా కూడా ఆ టైం నుంచి, పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు, ఇప్పుడున్న జనరేషన్ వరకు ఏ ఏ జిరాక్స్ మిషన్స్ అవైలబుల్గా ఉండేవి, ఏ ఏ కంప్యూటర్స్ ఉండేది అనేది ఈ పార్ట్లో మొత్తం కూడా కంప్యూటర్స్లో ఏ ఎన్ని వర్షన్స్ వచ్చినాయో ఇప్పటి వరకు కూడా మొత్తం కూడా ఇక్కడ డిస్ప్లే చేసి పెట్టారు. అండ్ ఇక్కడ మొబైల్ సెక్షన్ కూడా ఉందండి. అది నేను వీడియో బాగా లెంత్ అయిపోతుందని నేను పెట్టలేదు. మొబైల్ సెక్షన్లో ఏంటంటే మనం హిస్టరీ నుంచి కూడా ఫస్ట్ మొబైల్ కనుగొనబడిన దగ్గర నుంచి కూడా టెలిఫోన్ అవ అవనివ్వండి, వైర్లెస్ ఫోన్ అవనివ్వండి, అప్పటి నుంచి ఇప్పుడున్న విధంగా ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయో అన్ని రకాల ఫోన్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం కెమెరా. ఆ టైంలో ఇలా మొత్తం చాలా పెద్ద కెమెరా నల్ల క్లాత్ పెట్టి ఉందండి. ఆ కెమెరాతో ఫొటోస్ దిగేవాళ్ళంట. ఇప్పుడు మీరు చూస్తున్న బయాలజీ ల్యాబ్, అది లోపలికి వెళ్తే మీకు మీకు అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు వరల్డ్ క్లాక్. మన దేశంలోనే ఏ ఏ దేశంలో ఈ టైము అంటే ఏ ఏ దేశాల్లో ఈ రోజుకి పర్టికులర్గా ఏ టైం అని అందులో డిస్ప్లే చేశారు. అండ్ నేను మీకు చెప్పాను కదా, మానవుడు మంకీ నుంచి కూడా దినదిన అభివృద్ధి చెంది ఇప్పటికి డెవలప్ అయ్యి ఎలా ఉన్నారు, ఎలా ఆ ఆ రోజుల్లో స్టోన్తో నొప్పి నిప్పు పుట్టియడం ఎట్లా, వాళ్ళ జీవనశైలి ఎలా సాగింది అనేది కూడా ఇక్కడ మొత్తం హిస్టరీ అనేది ఫొటోస్తో సహా ఇక్కడ ఉందండి. చూడండి ఎలా హార్మోన్స్ చేంజ్ అయ్యి డెవలప్ అయ్యాడు అని మొత్తం కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి చూపించారు. చాలా బాగా చూపించారు. నేను మీకు మొత్తం చూపించడానికి ట్రై చేస్తాను. అండ్ మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా అంత దూరం వెళ్ళి పర్టికులర్గా చూడలేని వాళ్ళు ఉంటారండి. సో దయచేసి వీడియో లెంత్ అయిందని అనుకోకండి ప్లీజ్. అలాంటి వాళ్ళ కోసం పిన్ టు పిన్ చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ నేను చాలా షార్ట్ వీడియో పెట్టినట్టేనండి, చాలా వరకు కట్ చేసేసాను, ఓకేనా. సో ఇదంతా కూడా సెంచురీస్ టైము ఇయర్ మొత్తం కూడా ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. ఇక్కడ నుంచి అక్కడికి ట్రాన్స్ఫర్మేషన్ అనమాట. అండ్ మన బాడీలో ఉన్న స్కల్ అంటారు కదా, ఎముకలు, హస్తిపంజరం, Human being body parts also ఇక్కడ డిస్ప్లే చేశారండి. చూడండి, డైజెస్టమ్ సిస్టమ్ డైజెషన్ సిస్టమ్ అనేది ఎలా వర్క్ అయిద్ది, కిడ్నీస్ అవనివ్వండి, తర్వాత హార్ట్, I, లోపల పేగులు, లివర్, ఎవ్రీథింగ్ ఇక్కడ ఉన్నాయండి. చూడండి, హ్యూమన్ బీన్ బాడీ పార్ట్స్ అన్నీ ఉన్నాయి. అండ్ నేను చెప్పిన సెక్షన్ ఇదేనండి, very very important section. And చూడండి, ఇక్కడ ఇక్కడే నేను చెప్పిన వాల్యుబుల్ ఐటమ్ ఉంటుంది, తప్పకుండా విజిట్ చేయండి. అండ్ ఇక్కడ రకరకాల కప్స్, పింగాణి ఐటమ్స్, రకరకాల బొమ్మలు అన్నీ ఉన్నాయి చూడండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి.